సమస్యలు పరిష్కరించాలన్న డిమాండ్తో 9 రోజులుగా ఆందోళనలు చేస్తున్నా ప్రభుత్వానికి మంత్రులకు చీమ కుట్టినట్లు కూడా లేదని అంగన్వాడీలు మండిపడ్డారు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద అంగన్వాడీలు చెవిలో పువ్వులు పెట్టుకుని నిరసన తెలిపారు. అంగన్వాడీల నిరసనలకు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది. అనంతపురం జిల్లా సింగనమల తహసీల్దార్ కార్యాలయం వద్ద వంటావార్పు నిర్వహించారు. రోడ్డుపై నిలబడి భోజనం చేశారు. నంద్యాల జిల్లా మహానందిలో అంగన్వాడీలు యాచకుల వేషధారణతో దుకాణాల వద్ద భిక్షాటన చేశారు. ప్రభుత్వం అడుక్కు తినే పరిస్థితి తెచ్చిందని ఆవేదన వెలుబుచ్చారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. నంద్యాల జిల్లా డోన్లో జోలి పట్టుకుని యాచిస్తూ నిరసన తెలిపారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ఎదుట వంటావార్పు చేపట్టారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ర్యాలీ చేపట్టిన అంగన్వాడీలు డబ్బాలు చేతపట్టుకుని భిక్షాటన చేశారు. కోవూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద వంటావార్పు నిర్వహించారు.
అంగన్వాడీ సమస్యల్ని వెంటనే.
కనీస వేతనం 26,000 వెంటనే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే.
ఇవ్వాలి. కనీస వేతనం 26,000.
కనీస వేతనం 26,000 అమలు చేయాలి. గ్రాట్యుటీ.
అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొడతా ఉంది ఈ ప్రభుత్వం. తాళాలు పగలగొడుతుంది. ఈ రోజు అంగన్వాడీ గుండెలు పగలగొడుతున్నావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంగన్వాడీ సెంటర్లకి కంచెలేసి ఇక్కడికి వస్తే అంగీకరించమని చెప్పేసి వెనక్కి నెట్టేస్తా ఉన్నారు. అంటే ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అంగన్వాడీల శ్రమ ఏంటో, శక్తి ఏంటో, సత్తా ఏమిటో. మా సమ్మెని వెంటనే పరిష్కారం చేయాలి, లేకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.
అంగన్వాడీ కార్యకర్తల సత్తా ఏమిటో 2024 వస్తుంది ఇంకొక 10 రోజుల్లో, అప్పుడు మేము చూపించదలుచుకున్నాము. ఇప్పటికైనా సరే వెంటనే మమ్మల్ని చర్చలకు పిలవండి. మా న్యాయమైన డిమాండ్స్, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరలేదు. మా వేతనం పెంచండి, మా గ్రాట్యుటీ ఇవ్వండి అని మాత్రమే అడిగాము. కాబట్టి ఆ రెండు కూడా ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం.
విగ్రహం వద్ద అంగన్వాడీలు భిక్షాటన చేశారు. ప్రభుత్వం కనీస వేతనం చెల్లించకుంటే భిక్షాటన చేసుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా గొలుగొండలో అంగన్వాడీలు రాస్తారోకో నిర్వహించారు. నర్సీపట్నంలో నిరసన ప్రదర్శన అనంతరం భిక్షాటన చేసి నిరసన తెలిపారు. విజయనగరం కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన దీక్షా శిబిరం వద్ద అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట ప్రధాన రహదారిపై అంగన్వాడీలు భిక్షాటన చేసి నిరసన తెలిపారు.
తాళాలు ఎరగొట్టడం అంత ఈజీగా సచివాలయ ఉద్యోగులు కూర్చోవడం మాత్రం జరగడం లేదు. తల్లిదండ్రులు ఇప్పటికే ఎంతో చాలా బాధపడుతున్నారు. పిల్లలకి ఎటువంటి గ్రోత్ పెరగట్లేదని కానీ, ఫుడ్ లేదని కానీ, ఎటువంటి సర్వీసెస్ కూడా గ్రామంలో చేయలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మా సమస్యలు పరిష్కారం చేసినట్టయితే మేము వెంటనే డ్యూటీల్లోకి వెళ్ళి చేరుకుంటాము. పిల్లలకు అందాల్సిన పౌష్టికాహారం కానీ, గర్భిణీ బాలింతలకు ఇవ్వాల్సిన ఫుడ్ కానీ వెంటనే పిల్లలకు అందజేస్తామని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము.